అరచేతి నడ్డు పెట్టి సూర్యుని ఆపగలమా? నిప్పుకు చెదలు పడుతుందా? MSR సామాన్య ప్రజల గొంతుక. MSR సామాన్య ప్రజల గుండె ధైర్యం. MSR సామాన్య ప్రజలకు ఒక భరోసా. MSR ఒక నిప్పులాంటి నిజం. నిజాలను నిర్భయంగా ప్రసారం చేసే గుండె ధైర్యం నెంబర్ 1కి ఉంది. అదే నిప్పులాంటి నిజాన్ని ప్రపంచానికి కనబడుతూ తెలియజేసే ధైర్యం మీకుందా? అయితే వేదిక మేమిస్తాం, నిప్పులాంటి నిజాన్ని బ్రతికిద్దాం. అయితే వేదిక మేమిస్తాం, నిప్పులాంటి నిజాన్ని బ్రతికిద్దాం. సామాన్యుల గొంతును నొక్కుతూ సామాన్యుల సమస్యలను వెలుగులోకి రాకుండా వారిని ఒక అబద్ధపు ప్రపంచంలో నెట్టివేయబడిన కంచు కోటలను బద్దలు కొట్టుకుంటూ త్వరలో, అతి త్వరలోనే నిప్పులాంటి నిజాలతో సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రాన్ని మరోసారి అందించడానికి నెంబర్ 1 news ఛానల్ ద్వారా MSR చేయబోతున్న మరో మహాయజ్ఞం.
చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one, number one. Number one.